హాయ్ అండి, నమస్కారం. Amani tho kaburlaku స్వాగతం. ఇవాళ మనము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మూడవది అయిన ఉజ్జయిని మహాకాళేశ్వర లింగాన్ని గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ వీడియోలో మీకు కనపడుతుంది ఉజ్జయిని మహాకాళేశ్వరుడి ఆలయం. ఇది ఒంటి గంటకి మేము భస్మహారతికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. లోపలికి కెమెరాస్ అలౌ లేదు, బయట నుంచి చూపిస్తున్నాను చూడండి. స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తూ అలంకరణ చేస్తూనే ఉంటారు. ప్రతి గంట రెండు గంటలకు చాలా అద్భుతమైన అలంకారాలు మారుస్తూ ఉంటారు. ఆలయం చుట్టూతా స్వామివారి విగ్రహాలు అవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. చూస్తూ ఉండండి. పురాణం గురించి మాట్లాడుకుందాం. సప్త మోక్షపురాలలో ఉజ్జయిని ఒకటి. పూర్వం ఉజ్జయినిని అవంతి అని పిలిచేవారు. ఈ క్షేత్రంలో శివుడు మహాకాలుడి రూపంలో మనకు దర్శనమిస్తాడు. మహాకాలుడు అనగా కాలానికి అతీతుడు, మహామృత్యు స్వరూపుడు. లోకంలో ఎక్కడా లేని విధంగా ఈ క్షేత్రంలో శివలింగానికి చితాభస్మంతో అభిషేకం చేస్తారు. మహాకాళేశ్వరుడు నలభై మూడు లక్షల సంవత్సరాల క్రితం కృతయుగంలో ఆవిర్భవించాడు అని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు మనం మహాకాలుడి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందో చూద్దాం. శివపురాణం ఆధారంగా పూర్వం ఉజ్జయిని క్షేత్రంలో వేదప్రియుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి దేవప్రియుడు, ప్రియమేధస్సుడు, సుకృతుడు, ధర్మవాహి అనే నలుగురు కుమారులు కలరు. అదే కాలంలో దుషణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసం వంద సంవత్సరాలు తపస్సు చేసి లోకాలను జయించే శక్తిని వరంగా పొందుతాడు. వరం పొందిన అనంతరం వేదాలను మరియు యజ్ఞాలను నాశనం చేశాడు. ఈ భూమండలం మొత్తం తన రాక్షస సైన్యాన్ని పంపించి ఎక్కడ దేవాలయాలు, ధర్మము అనేది లేకుండా చేశాడు. కానీ ఒక్క అవంతి నగరంలో మాత్రం వేదములు, యజ్ఞాలు మరియు దైవ కార్యాలు జరుగుతున్నాయని తెలుసుకుని అవంతి చేరుకుంటాడు. ఆ సమయంలో ఈ నలుగురు కుమారులు శివునికి ఒక పార్థివలింగాన్ని చేసి పూజ చేస్తూ ఉంటారు. అది చూసి ఆగ్రహించి వాళ్ళని సంహరించిపోతాడు. అప్పుడు శివుడు ఆ పార్థివలింగం నుంచి ప్రకలించుకుని మహాకాలుడి రూపంలో ప్రత్యక్షమై హూంకారంతో దుషణాసురుణ్ణి మరియు అతని సైన్యాన్ని భస్మం చేస్తాడు. తదనంతరం ఆ బ్రాహ్మణులు అపమృత్యు భయం తొలగించి కలియుగాంతం వరకు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిసి భక్తులకు ఆశీస్సులు అందించమని మహాకాలుని కోరుకోగా అందుకు శివుడు తదాస్తు అని పలికి జ్యోతిర్లింగంగా ఆవిర్భవిస్తాడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు మహాకాల జ్యోతిర్లింగానికి భస్మంతో అభిషేకం చేస్తారు. మీరందరూ కూడా తప్పక ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుని పునీతులవుతారని కోరుకుంటున్నాను. తిరిగి వచ్చే వీడియోలో కలుద్దాం. మీకు ఈ క్లుప్తంగా ఉన్న వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.